అప్పాజీ గడ్ ఏంటి ఈ ఆల బిల్ ఎగ్గొడ్డానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తనట్టున్నాడు చెత్త ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు రాత్రి నాకు కల వచ్చింది ఆ కల నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్ ఏమి చేసుకోను గానీ చెప్పు ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబాయ్ ఆపను గానీ చెప్పు ఒకవేళ ఆపమంటే ఒకవేళ ఆపమంటే నీ ఇష్టవంతుని పని నేను చేస్తానయ్యా చేస్తావా చేస్తావా చేస్తాను నీ చెల్లి పెళ్లి చేస్తావా ఆ ఆడు చేయకపోతే నేను దగ్గరం చెయ్యతా నువ్వు చెప్పబాయ్ ఆ ముక్క చిదంబరం కానీ చెప్పాను చేస్తామని చెప్పు అయితే విను రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు మీ అమ్మా ఊరకు లాంటి నిన్ను గిన్నె కొడు లాంటి నీ చల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అమ్మా అని అడుక్కుతుంటుంది ఛీ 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 అప్పుడు ములుక్కుంటల్లోను పెంట మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంబరా అంటే నుంచి పెళ్లి చేశాడు శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ పెళ్ళాన్ని నీకో అమ్మాజీకి దగ్గరుండి మేం చేస్తాం పెళ్లి ఒరే దండలు దండలు మార్చుకోండి అలాగే మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను రా మాజీ నీకు జన్మలో పెళ్ళవుతుందని అనుకోలేదు అయినా బాధగా ఉంది బావా నా చెల్లికి చిన్నప్పుడే పెళ్ళయింది కానీ పెళ్ళైన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుడ్ని ఎత్తుకుపోయాడు అరగంట క్రితం వరకు నా చెల్లి విడో మామూలు విడో కాదు బావా యంగ్ విడో మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయిం చేస్తా పర్వాలేదు అమ్మాజీ వెళ్దాం రాజమండ్రి ఎందుకు అక్కడ పవిత్ర గోదావరి నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు బావా రాజా ఇల్లు మాట్లాడాలి దేనికంట నీకెందుకంట ఆ పోరగాడు మన గుండెల్లోనే ఉంటా ఆహా ఇంతకు ముందు నా గుండెల్లో ఉండేవాడే ఎప్పుడు మారిపోయాడమ్మా కావాలంటే నాలుగు బజ్జీలు అడుగు అంతేగాని గురుణ్ణడి వరకో గులాబ్ జాము అయిపోద్ది